అందరికీ నమస్కారం అండి. అస్సలాము అలైకుం. ఈరోజు బారా షహీద్ దర్గా కాడ మనం అందరూ అందరూ ఒక ఏక్తాగా అందరూ కలవడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు మనం ఆర్టీసీ బస్ స్టాండ్లో వెళ్ళి ఎవరైతే హెడ్ ఉన్నారో ఆయనతో కలిసి, అదేవిధంగా ఆర్టీసీ బస్టాండ్ డిఎస్పీ గారితో కూడా కలిసి, చైర్మన్తో కలిసి, మేనేజర్తో కలిసి చెప్పడం జరిగిందంటే, ఈ దర్గాకి వచ్చే వాళ్ళకి అందరికీ, భక్తులందరికీ ప్రతి సంవత్సరం వాళ్ళు ఇబ్బంది పడుతుంటారు. ఇక దర్గా నుంచి వచ్చి మళ్ళీ ఇక్కడ కశ్మీర్కి వెళ్ళడానికి, బారా షహీద్ దర్గా నుంచి వచ్చి అదేవిధంగా ఏఎస్పేటకి వెళ్ళడానికి, వేనాడుకి వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడేవాళ్ళు. అలా కాకుండా అడిషనల్ బస్సులు, ఎక్కువ బస్సులు వేయమని చెప్పేసి కోర కోరడం జరిగింది. వాళ్ళు కూడా ఆర్టీసీ సిబ్బందులు కూడా మనం మమ్మల్ని వెళ్ళంగానే చాలా మర్యాదగా కూర్చుని పెట్టి వెంటనే మా మాటకి వాళ్ళు యాక్సెప్ట్ చేసి మంచి మంచి ఆఫర్ ఇవ్వడం జరిగింది. ఒక్క టికెట్ మీద అప్ అండ్ డౌన్ కూడా మేము ఇస్తామని చెప్పేసి ఆడ చైర్మన్ గారు చెప్పడం జరిగింది ఆర్టీసీ. ఇప్పుడు వచ్చే లాస్ట్ ఇయర్ ఇరవై ఇరవై ఆరు లక్షల మంది వచ్చారు. ఈ సంవత్సరం దాదాపు ముప్పై లక్షల పైన వస్తారని చెప్పేసి అంచనాగా ఉంది. ఏ ఏ ఏదైతే ఈ వచ్చే ప్ర ప్రజలందరికీ కుల మతాల అతీతంగా ప్రతి ఒక్కరు హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ అందరూ ఇక్కడ వస్తుంటారు, దర్గాకి ముక్కుని వెళ్తుంటారు. వాళ్ళందరికీ కూడా సదుపాయాలు బాగుండాలా, అన్ని రకాలుగా భోజనాల సదుపాయాలు అయితే కూడా లాస్ట్ ఇయర్ ఎన్నో సంవత్సరాల నుంచి వీళ్ళు భోజనం కూడా దర్గా కమిటీ వాళ్ళు ఎవరైతే మెంబర్స్ ఉన్నారో ఉచితంగా ఉచితంగా భోజనం కూడా పెట్టడం జరుగుతుంది. వాటర్ బాటిల్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా మన రూరల్ ఎమ్మెల్యే గారు శ్రీధర్ రెడ్డి గారు, ఆయన పాత్ర అయితే చాలా ఉంది దీంట్లో. ఏమంటే ఈ దర్గా ఎక్స్టెన్స్ అయితే కానీ, ఈ దర్గాని మొత్తం ముందర ఈ మినార్లు అయితే కట్టడంలో అయితే లోపల ఉండే అరేంజ్మెంట్స్ అయితే కానీ వచ్చే భక్తుల కోసం, అదేవిధంగా గిరిధర్ రెడ్డి గారు ఆయన సహకారం కూడా చాలా ఉంది. మన అబ్దుల్ అజీజ్ గారు, మన వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అబ్దుల్ అజీజ్ గారు కూడా దీంట్లో ప్రతిరోజు దగ్గర వచ్చి చూసి దీనికి ఏమేమి కావాలని కూడా మా ఆయన కూడా చాలా ఇంట్రెస్ట్ చూపిస్తూ, అదేవిధంగా విపిఆర్ గారు కూడా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా, ఎంపీ గారు కూడా దీంట్లో చాలా సహకారం ఇస్తున్నారు. ఇంకా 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 చెప్పుకుంటా పోతే చాలామంది ఉన్నారు. ఈ కమిటీ దర్గా కమిటీ వాళ్ళు కూడా దీంట్లో చాలా హెల్ప్ చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు కోరుకుంటూ, ఎందుకంటే ఈ సంవత్సరం వచ్చే భక్తులు లాస్ట్ రెండు సంవత్సరాల ముందర కోవిడ్ వల్ల చాలా ఇబ్బంది పడ్డారు, చాలామంది రాలేదు. ఈ ఇప్పుడు ఈ సంవత్సరం ప్రతి ఒక్కరు మేము వస్తాం మేము వస్తాం అని చెప్పేసి ప్రతి ఒక్క స్టేట్ నుంచి, మన ఇండియా మొత్తం కాకుండా వేరే కంట్రీస్ని కూడా వస్తుండ వేరే కంట్రీస్ నుంచి కూడా వస్తారు ఇక్కడ. సో అంత నమ్మకమైన ఈ బారా షహీద్ దర్గాకి దీని ఒక హిస్టరీ ఎత్తుకుంటే ప పన్నెండు వందల సంవత్సరాల నుంచి ఇక్కడ జనాలు రావడం జరుగుతుంది. దీని గురించి చెప్పాలంటే ఈ బారా షహీద్ దర్గా గురించి ఒక రోజు సరిపోదు, అంత పెద్ద హిస్టరీ ఉంది. ఆ దర్గాలో ఉండే వాళ్ళకి మేము ఎవరైతే ఇక్కడ భక్తులు వస్తున్నారో వాళ్ళందరూ ఎంతో నమ్మకంగా వాళ్ళు ఉద్దేశం ఏదో పెట్టుకుని వస్తారు. ఇక్కడ వచ్చినప్పుడు వాళ్ళు అంతా ఏదైతే వాళ్ళు నమ్ముకొని వస్తున్నారో అవి పూర్తి అవుతున్నాయి కాబట్టి ప్రతి సంవత్సరం జనాలు పెరుగుతున్నారు. ఈ దర్గా కమిటీకి ఏదైతే సెట్ చేస్తున్నారో మన ఎమ్మెల్యే గారికి మరియు గిరిధర్ రెడ్డి గారికి, మన ఎంపీ గారికి, అదేవిధంగా అజీజ్ భాయ్ గారికి, వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అజీజ్ భాయ్ గారికి అందరికీ ధన్యవాదాలు కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. నమస్కారం.
తరపున మనం
ఈ ఈ రొట్టెల పండక్కి ఏదైతే బారా షహీద్ దర్గాకి మొత్తం ఇండియా నుంచే కాదు బయట నుంచి కూడా వస్తుంటారు కదా. ఈ బాధ్య ఈ జనాలు ఎవరైతే భక్తులు అందరూ వస్తారో లాస్ట్ ఇయర్ ఇరవై ఆరు లక్షల మంది వచ్చారు. ఈ ఇయర్ ముప్పై పైన వస్తారని ముప్పై లక్షల మంది పైన వస్తారని చెప్పేసి ఆశిస్తున్నాం. ఇప్పుడు ఏదైతే నాకు International Protection Commission human rights తరఫు నుంచి స్టేట్ చీఫ్ జనరల్ సెక్రటరీగా ఇచ్చిన తర్వాత నాకు బాధ్యత పెరిగిందండి. ఈ బాధ్యత మేరకు నేను వచ్చేసి ఈరోజు ఆర్టీసీ బస్ స్టాండ్లో వెళ్ళి వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేసుకుని నా మన ఏదైతే ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ తరఫు నుంచి లెటర్ ఉందో ఆ లెటర్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఒక బాధ్యతగా మనం పోయి చేయాలి ఇప్పుడు. ఎందుకంటే ఈ బాధ్యత తీసుకున్న తర్వాత నేను ఎంతవరకు నా సహకారం చేయాలో అంతవరకు చేస్తున్నానండి.
పైన లాస్ట్
మీరు ముందు కూర్చోండి.
పైన వస్తున్నారని expectation sir. Last time twenty six lakhs వచ్చారు. సో అంటే ఈ వచ్చే వాళ్ళకి.